ఈ వీడియోలో కార్తీక మాసం నెల రోజులు తిథులను బట్టి ఏ చేయాలి, ఏ పని చేయాలి, ఏ రోజు ఏ దానం చేయాలి, ఎప్పుడు ఏ పూజ చేయాలి, మనం పాటించాల్సిన నియమాలేంటి, ఈ మాసంలో చేసే వచ్చేటువంటి తిథుల విశిష్టత ఏంటి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అన్ని కూడా ఈ వీడియోలో మీకు అర్థమయ్యేలాగా తెలుసుకుందామండి. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా చూసినట్లయితే కార్తీక మాసం నెల రోజులు మనం ఎలాంటి నియమాలు పాటించి ఎలాంటి పూజలు చేసుకోవాలనేటువంటి విషయం అయితే అర్థమవుతుంది. కార్తీక మాసం నెల రోజులు మనం సింపుల్ గా ఎలా పూజ చేసుకోవాలనేటువంటి అన్ని విషయాలు కూడా మనం వీడియోస్ లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది. కార్తీక మాసంలో వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి పండుగల్లో పోలీస్ వర్గం ఎప్పుడు వస్తుంది అనేటువంటి విషయాలు అవి అన్ని కూడా నేను పోస్ట్ చేస్తానండి. ఇప్పుడు మనం కార్తీక మాసంలో వచ్చేటువంటి తిథుల విశిష్టత గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం అంటేనే అన్ని మాసాలలో కల్లా పవిత్రమైనటువంటి మాసం కార్తీక మాసం. ఈ మాసంలో చేసే స్నానాలు, దానాలు, పూజలు, నోములు ఇలా ఏం చేసినా సరే అత్యంత శుభ ఫలితాలు అయితే ఇస్తాయి. కనీసం ఈ మాసంలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మనం చేసిన పాపాలన్నీ తొలగిపోయి పుణ్యం అయితే మనకి లభిస్తుంది. అయితే ఈ మాసంలో వచ్చే అన్ని తిథులు అన్ని రోజులు చాలా విశేషమైనవి. ఈ రోజు మంచిది, ఈ రోజు మంచిది కాదు అనేటువంటి మాట లేదు. ఈ మాసంలో ఏ పనైనా ఏ రోజైనా ఏ తిథిలో అయినా సరే చేయవచ్చు. అంతటి విశిష్టత కలిగినటువంటి మాసం ఈ కార్తీక మాసం. అయితే మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కార్తీక మాసం ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉంటుందంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై రెండు బుధవారం నుంచి కార్తీక మాసం అనేది మనకి స్టార్ట్ అవుతుంది. అంటే మనకి రేపటి నుంచి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. మనకి ఎప్పుడు ముగుస్తుంది అంటే నవంబర్ ఇరవైవ తేదీ గురువారంతో కార్తీక మాసం అయితే ముగుస్తుంది. ఈ మాసంలో వచ్చేటువంటి ఒక్కొక్క తిథికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. అన్ని తిథులు విశేషమైనవి. అయితే ఏ తిథి ఎప్పుడు వచ్చింది, ఈ తిథిలో మనం చేయాల్సిన పని ఏంటి అనేటువంటి అన్ని విషయాలు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై రెండు బుధవారం కార్తీక శుద్ధ పాడ్యం అండి. ఈ రోజు నుంచి మనం కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ రోజు తెల్లవారుజామునే నిద్రలేచి కార్తీక స్నానాలు అనేవి చేసుకోవాలి. అందుబాటులో ఉంటే ఏ ఆలయానికైనా సరే వెళ్ళండి, లేకపోతే ఆలయాలకైనా వెళ్ళ ఆలయాలకు వెళ్ళాలి. అండ్ అదే విధంగా మీకు అవకాశం ఉన్నట్లయితే ఖచ్చితంగా నదీ స్నానం చేయడానికి ఈ రోజు ప్రయత్నించండి. ఈ రోజు స్వామి దగ్గరికి వెళ్ళి గుడికి వెళ్ళి కార్తీక మాసం అన్ని రోజులు పూజ బాగా చేసుకోవాలని చెప్పేసి నమస్కరించుకోండి. ఆకాశ దీపం చూసుకోండి. అండ్ ఈ రోజున నెక్స్ట్ గురువారం రోజు భగని హస్త భోజనం చేసుకుంటారు. ఈ రోజు సోదరుని ఇంటికి వెళ్ళి ఆమె చేతి భోజనం చేసి కానుకలు ఇచ్చినటువంటి వారికి యమగండం ఉండదని పురాణం తెలియజేస్తుంది. అదే విధంగా ధనత్రయోదశి రోజున యమదీపం పెట్టలేనటువంటి వాళ్ళు ఈ రోజు పెట్టుకోవచ్చు. కార్తీక మాసంలో మూడవ రోజు అక్టోబర్ ఇరవై నాలుగు శుక్రవారం తదియ. ఈ రోజు త్రిలోచన గౌరీ వ్రతం చేస్తారు. ఆ అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకోవటం వల్ల సౌభాగ్యం సిద్ధిస్తుంది. ఇంకా కార్తీక మాసంలో వచ్చే నాలుగవ రోజు అక్టోబర్ ఇరవై ఐదు శనివారం చవితి. దీన్ని కార్తీక శుద్ధ చవితి అంటారు. ఈ రోజు నాగుల చవితి పండుగనైతే చేసుకుంటారు. నాగుల చవితి సందర్భంగా ఈ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పుట్టలో పాలు పోస్తారు. ఇంకా అక్టోబర్ ఇరవై ఆరు ఆదివారం పంచమి. దీన్ని నాగపంచమి లేక జ్ఞాన పంచమి అంటారు. ఈ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకము అర్చన చేయించుకున్నటువంటి వారికి నాగదోషాలన్నీ తొలగిపోయి జ్ఞాన వృద్ధి కలుగుతుంది. అలానే ఈ రోజు ఆదివారం కాబట్టి త్రి త్రినాథ వ్రతం చేస్తారు. అక్టోబర్ ఇరవై ఏడు సోమవారం షష్ఠి తిథి. పైగా ఈ రోజు కార్తీక మాసంలో వచ్చేటువంటి మొదటి సోమవారం కూడా. ఈ రోజు శివునికి అభిషేకం చేస్తే చాలా మంచిది. అదేవిధంగా ఈ రోజు బ్రహ్మచారికి ఎర్ర కళ్ళ కండువాను దానం చేస్తే సంతానం కలుగుతుంది. ఇక అక్టోబర్ ఇరవై నుంచి మంగళవారం ఆ సప్తమి తిథి. ఈ రోజు ఎర్రని వస్త్రంలో గోధుమలు పోసి దానం చేయడం వల్ల ఆయు వృద్ధి చెందుతుంది. అక్టోబర్ ఇరవై తొమ్మిది బుధవారం అష్టమి. ఈ అష్టమిని గోపాష్టమి అంటారు. ఈ రోజును గోవులకు పూజ చేయడం వలన విశేష ఫలితం కలుగుతుంది. ఇక అక్టోబర్ ముప్పై గురువారం నవమి శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తుంది. అందుకని చెప్పి కోటి సోమవారం చేసుకుంటారు. అలానే ఈ రోజు నుంచి మూడు రోజులు విష్ణు త్రిరాత్ర వ్రతం చేస్తారు. అక్టోబర్ ముప్పై ఒకటి శుక్రవారం రోజున దశమి తిథి. ఈ దశమి రోజున రాత్రి నుంచి విష్ణు పూజ చేస్తారండి. నవంబర్ ఒకటి శనివారం కార్తీక శుద్ధ ఏకాదశి. ఈ ఏకాదశిని ప్రబోధిని ఏకాదశిని, బోధన ఏకాదశిని, ఉత్థాన ఏకాదశి అని చెప్పేసి ఎన్నో పేర్లతో పిలుస్తారు. ఈ రోజే శ్రీ మహావిష్ణుమూర్తి యోగ నిద్ర నుంచి మేల్కొంటారని చెప్తారు. ఈ రోజుతో చాతుర్మాస వ్రతం కూడా ముగుస్తుంది. అందుకే ఈ రోజు విష్ణు పూజ చేసినటువంటి వారికి ఉత్తమ గతులు కలుగుతాయి. నవంబర్ రెండు ఆది ఈ ద్వాదశిని మన ఈ ద్వాదశిని మనం ఈ ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ రోజు విష్ తులసి మొక్కకి ఉసిరి మొక్కకి కళ్యాణం చేస్తారు. ఇక్కడ దామోదరుని ఉంచి పూజ చేసి దీపాలు వెలిగించినటువంటి వారికి సర్వ పాపాలు నశిస్తాయి. నవంబర్ మూడు సోమవారం త్రయోదశి. శివునికి ఎంత ఇష్టమైనటువంటి త్రయోదశి తిథి రోజున రెండవ సోమవారం కలిసి రావడం అనేది చాలా విశేషం. ఈ రోజు శివయ్యకు పూజ చేసిన, అభిషేకం నిర్వహించిన, సాలగ్రామాలు దానం చేసిన సర్వ కష్టాలు నశిస్తాయి. ఇక ఈ నవంబర్ నాలుగు మంగళవారం చతుర్దశి. దీన్ని వైకుంఠ చతుర్దశి కూడా అంటారండి. ఈ వైకుంఠ చతుర్దశి రోజున విష్ణుమూర్తిని, శివుణ్ణి ఇద్దరిని కలిపి పూజ చేస్తారు. ఈ చతుర్దశి రోజున పాషాణ చతుర్దశి వ్రతం చేస్తే చాలా మంచిది. ఇంకా ఈ కార్తీక మాసంలో వచ్చే అత్యంత పుణ్యమైన తిథి పౌర్ణమి తిథి. ఈ పౌర్ణమి తిథి నవంబర్ ఐదవ తేదీ బుధవారం అయితే వచ్చింది. ఈ మహా పవిత్రమైనటువంటి రోజు నదీ స్నానం చేసి శివాలయం ద్వారా దగ్గర జ్వాలా తోరణం చేయడం వలన మూడు వందల అరవై ఐదు బొత్తులు వెలిగించడం వల్ల సర్వ పాపాలు ప్రక్షాళన అవుతాయి. నవంబర్ ఆరు గురువారం కార్తీక బహుళ పాడ్యమి. ఈ రోజున ఆకుకూర దానం చేస్తే శుభం జరుగుతుంది.
నవంబర్ ఏడు శుక్రవారం విదియ తిథి. ఈ రోజు ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయడం వలన విశేష ఫలితం అందిస్తుంది. ఇక నవంబర్ ఎనిమిది శనివారం తదియ తిథి. ఈ రోజు పండితులకి గురువులకి తులసిమాలను సమర్పించడం వలన తెలివితేటలు వృద్ధి చెందుతాయి. ఇక నవంబర్ తొమ్మిది ఆదివారం చవితి. ఈ రోజున సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకుంటారు. గణపతిని గరికతో పూజ చేసినటువంటి వారికి సంకటాలన్నీ కూడా తొలగిపోయి సకల సంపదలు కలుగుతాయి. అలానే ఈ రోజు ఆరుద్ర నక్షత్రంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ రోజు శివ పూజ చేసిన త్రినాథ చేసిన చాలా మంచిది. నవంబర్ పది సోమవారం పంచమి తిథి. ఈ రోజు కార్తీక మాసంలో మూడవ సోమవారం చాలా చాలా విశేషమైన రోజు. ఈ రోజు శివునికి పూజ చేసి అభిషేకాలు నిర్వహించినటువంటి వారికి పక్షులకు చీమలకి చీమలకి నూకలు చల్లడము, శునకాలకు ఆహారం తినిపించడము ఇవన్నీ చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. నవంబర్ పదకొండు మంగళవారం రెండు తిథులతో కలిసి వచ్చింది. ఒకటి షష్ఠి, రెండవది సప్తమి. మంగళవారం షష్ఠి తిథులతో కలిసి రావడం అనేది చాలా విశేషం. అందుకని ఈ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించిన, గ్రామ దేవతలను పూజించినటువంటి వారికి కూడా మంచి చేకూరుతుంది. సప్తమి తిథి కూడా వచ్చింది కాబట్టి ఈ రోజు జిల్లేడు మాలతో మాల గుచ్చి స్వామికి సమర్పిస్తే వృద్ధి చెందుతుంది ధనం. బుధవారం అష్టమి. బుధవారంతో కలిసి వచ్చిన అష్టమిని బుధాష్టమి అంటారు. ఈ రోజు కాలభైరవాష్టకం చదివి గారెల దండ చేసి కాలభైరవునికి అంటే కుక్కకు సమర్పించడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. నవంబర్ పదమూడు గురువారం నవమి. ఈ రోజున వెండి లేక రాగి కలశాలలో నీరు పోసి పండితులకు దానం చేస్తే పితృదేవతలు అనుగ్రహిస్తారు. నవంబర్ పద్నాలుగు శుక్రవారం దశమి. ఈ రోజు అన్న సంతర్పణ చేసినటువంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల వారు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. నవంబర్ పదిహేనవ తేదీ శనివారం ఏకాదశి. ఈ రోజు విష్ణు ఆలయాలలో దీపారాధన చేసి పురాణ శ్రవణం, పఠనం, జాగరణ చేసినటువంటి వారికి విశేష ఫలప్రదం కలుగుతుంది. నవంబర్ పదహారు ఆదివారం ద్వాదశి. ఈ రోజు అన్నదానం చేయడం వలన లేక స్వయం పాక దానం చేయడం వల్ల మనం చేసిన దోషాలన్నీ తొలగి శుభాలు చేకూరుతాయి. ఇక నవంబర్ పదిహేడు సోమవారం త్రయోదశి. ఈ రోజున కార్తీక మాసంలో నాలుగవ సోమవారం. ఈ రోజు నవగ్రహారాధన చేయడం వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయి. అయితే ఈ త్రయోదశి తిథి పద్దెనిమిదవ తేదీ కూడా ఉంటుంది. అంటే నవంబర్ పద్దెనిమిది మంగళవారం కూడా మనకి త్రయోదశి తిథి కొనసాగుతుంది. ఈ రోజు శివునికి ఎంతో ఇష్టమైన మాస శివరాత్రి పూజ చేసుకుంటారు. ఇక నవంబర్ పంతొమ్మిది బుధవారం చతుర్దశి. దీన్ని కృష్ణంగాకార చతుర్దశి అంటారు. ఈ రోజు ఈశ్వరార్చన చేసిన వారికి, అభిషేకాలు చేసిన వారికి అపమృత్యు దోషాలు, గ్రహబాధలు ఇవన్నీ తొలగిపోతాయి. ఇంకా కార్తీక మాసంలో ఆఖరి రోజు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై గురువారం అమావాస్య. ఈ అమావాస్యని కార్తీక అమావాస్య అంటారు. ఈ రోజు పితృదేవతల పేరు మీదుగా అన్నదానం చేసిన, ఉప్పు పప్పులతో కూడిన సమస్త సామాగ్రిని దానం చేసినా సరే పెద్దలకు నరక బాధలు తొలగి స్వర్గ సుఖాలు కలుగుతాయి. ఈ రోజుతో కార్తీక మాసం ముగుస్తుంది. ఈ కార్తీక మాసం పూజా ఫలితం మనకి కలగాలంటే కార్తీక మాసం ఆఖరి రోజు వచ్చే పోలీస్ వర్గ పూజ చెయ్యాలి. అయితే ఈ పోలీస్ వర్గ పూజ ఎప్పుడు చేయాలి, పూజా సమయాలు ఏంటి అనేటువంటి అన్ని విషయాలు కూడా మనం తర్వాత వీడియో వీడియోస్ లో తెలుసుకుందామండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా.
ఇవి కార్తీక మాసంలో వచ్చే తిథులు, ఆ రోజున చేయాల్సినటువంటి కార్యక్రమాలు. ఈ కార్తీక మాసం నెల రోజులు తెల్లవారుజామున నిద్రలేచి ఆ స్వామి వారికి దీపారాధన చేసుకుని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ నెల రోజులు నాన్ వెజ్ జోలు వెళ్లకుండా, ఉల్లి వెల్లుల్లి తినకుండా సాత్వికమైనటువంటి భోజనం తీసుకుంటూ ఉదయం సాయంత్రం వేళలో దీపారాధన చేసుకుని ఆ శివయ్యకి అభిషేకం నిర్వహిస్తూ పూజలు చేసుకుంటే సరిపోతుంది. మీకు వీలుంటే సముద్ర స్నానం కానీ నదుల స్నానం కానీ చేస్తే చాలా మంచిది. ఈ కార్తీక మాసంలో సోమవారాల్లో కానీ కార్తీక పౌర్ణమి రోజుల్లో కానీ దీపదానం చేస్తే విశేషం. ఉపవాసం ఉండగలిగేటువంటి వాళ్ళు ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయవచ్చు. మీకు వీలున్నంతలో కార్తీక పురాణం రోజుకు ఒక అధ్యాయం చదివితే చాలా మంచిది. ఈ కార్తీక మాసంలో రోజు చేయలేకపోయినా కనీసం సోమవారాలు, ఏకాదశి, పౌర్ణముల్లో దీపాలు వెలిగించుకుని ఆ స్వామికి పూజిస్తే చాలా మంచిది. ఒకవేళ ఇంటిలో పూజ చేసుకోవడం వీలు కాకపోతే కనీసం గుడి దగ్గరికైనా వెళ్ళి అక్కడ స్వామికి అభిషేకం నిర్వహించి స్వామిని దర్శించుకోండి. ఇలా ఈ విధంగా ఈ కార్తీక మాసం నెల రోజులు స్వామి వారికి భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో వారికి మోక్షం లభిస్తుంది, సర్వ పాపాలు నశిస్తాయి, ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం కలుగుతుంది. ఇది కార్తీక మాసంలో వచ్చే తిథులు, వాటి ప్రత్యేకతలు, నియమాలు. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.